Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు వీడియోలో దీపావళి పండుగ స్పెషల్ 2 రకాల స్వీట్లని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ 2 రకాల స్వీట్లు చాలా సింపుల్గా 10 నిమిషాలు ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా లేకపోతే పిల్లలు స్వీట్ అడిగినప్పుడు ఇలా పిల్లలకి ఇష్టమైన చాక్లెట్ బర్ఫీని అలానే పన్నీర్ బర్ఫీని ఇలా చేసి పెట్టండి, చాలా రుచిగా ఉంటుంది. పండగలప్పుడే కాకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా చేసేసుకోవచ్చు. మరి ఈ దీపావళి పండుగకి చాలా సింపుల్గా చేసుకుని ఈ 2 రకాల బర్ఫీల్ని ఎలా చేయాలో చూసేద్దామా. వీడియోలోకి వెళ్లే ముందుగా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
పన్నీర్ బర్ఫీ కోసం నేను ఇక్కడ 200 గ్రామ్స్ పన్నీర్ని తీసుకున్నానండి. ఇలా పన్నీర్ని తీసుకొని ఈ పన్నీర్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ చిన్న ముక్కలుగా కాకుండా మరీ పెద్ద ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ సైజ్ ముక్కలు అయితే సరిపోతుంది. ఇలా ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలన్నింటినీ మనం కప్పు కొలతలతో కొలుచుకుందాము. ఇలా కప్పు కొలతలతో ఇలా మెజర్మెంట్స్తో చేసామంటే కరెక్ట్గా స్వీట్ అనేది బాగా కుదురుతుందండి. ఇలా కప్పు నిండుగా మనం పన్నీర్ ముక్కల్ని తీసేసుకొని ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కల్ని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి మనం కొలుచుకున్న పన్నీర్ ముక్కలన్నీ వేసేసుకోవాలి. అలానే అదే కప్పుతో ఒక కప్పు మిల్క్ పౌడర్ని వేసుకోవాలండి. అన్నీ సమానంగా కొలుచుకోవాలి. ఇలా ఒక కప్పు మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక కప్పు చిక్కటి పాలను కూడా పోసుకోవాలి. పాలైతే చల్లటి పాలే పోసుకోవాలండి. ఇలా కాచి చల్లార్చిన పాలను పోసుకోవాలి. ఇలా ఒక కప్పు పాలు పోసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. అస్సలు నీళ్ళు అనేది పోయకుండా అచ్చం పాలతోనే మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చిక్కగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఈ థిక్నెస్తో ఉంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఈ మిక్సీ జార్ని పక్కన పెట్టేసేసుకోవాలి. ఇప్పుడు మరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసేసుకొని ఇప్పుడు ఈ పంచదారని మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. పంచదారని కూడా ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ కూడా పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు స్టవ్ మీద వేరొక ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసేసుకున్నాక నెయ్యి అంతా బాగా కరగనివ్వాలి. నెయ్యి ఈ విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పన్నీర్ మిశ్రమాన్ని అంతటిని వేసేసుకోవాలి. ఈ పన్నీర్ మిశ్రమం అంతా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని దీన్ని నిదానంగా బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఎక్కడా కూడా అడుగంటకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ముద్దగా అయ్యేంత వరకు ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఇలా కనీసం ఒక 4-5 నిమిషాల పాటు బాగా దగ్గరగా అయ్యి కలుపుకుంటూనే ఉండాలండి. సైడ్స్ ఇదా మీగడంతా వస్తుంది కదా, దాన్ని అంతటిని ఇలా లోపలికి అనుకుంటూ ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ప్యాన్కి అంటుకోకుండా ఉండేంత వరకు ఇలా కలిపేసేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు ఇలా బాగా కలిపేసేసుకున్నామంటే చూడండి, ఈ విధంగా దగ్గరగా అయ్యి ప్యాన్కి అంటుకోకుండా వచ్చింది కదా. ఇలా అంతా బాగా దగ్గరగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి పక్కన పెట్టుకున్న పన్నీర్ మిశ్రమం అంతా ఇలా వేసేసుకొని ఈ మిశ్రమాన్ని ఇలా బాగా లైట్గా స్ప్రెడ్ చేసేసామంటే చల్లారిపోతుంది. ఇలా మొత్తం వేసేసుకొని దీన్ని ఒక 2 నిమిషాల పాటు బాగా చల్లారనివ్వాలి. 2 నిమిషాల పాటు బాగా చల్లారిన తర్వాత ఈ మిశ్రమం అంతా ఎక్కడ ఉండలు లేకుండా గట్టిగా లేకుండా చేత్తో బాగా ఇలా మెదుపుతూ బాగా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. చేత్తో ఇలా మెదుపుతూ కలుపుకుంటే మనకి స్వీట్ అనేది సాఫ్ట్గా అవుతుందండి. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పావు కప్పు పంచదార పౌడర్ని వేసేసుకోవాలి. పంచదార వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని పంచదార యాలకుల పొడి అంతా ఈ పన్నీర్ మిశ్రమంలో బాగా కలిసేలాగా చేత్తో ఈ విధంగా బాగా కలిపేసేసుకోవాలి. ఇదంతా బాగా దగ్గరగా అయ్యి ముద్దగా అయ్యేంత వరకు ఇలా కలుపుకోవాలి. చూడండి, పంచదార వేసాక ఇది కొంచెం మెత్తగా సాఫ్ట్గా అయింది కదండి. ఇదంతా ఇలా బాగా కలిపేసేసుకుని ఇప్పుడు ఈ ప్లేట్ని పక్కన పెట్టేసేసుకొని ఒక వెడల్పాటి ప్లేట్ కానీ స్క్వేర్ డబ్బా కానీ బాక్స్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే ఇలా స్క్వేర్ గల బాక్స్ తీసుకున్నాను. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్ గల బాక్స్ తీసుకోవచ్చు. ఇలా బాక్స్ తీసేసుకొని లోపల బటర్ పేపర్ వేసేసి బటర్ పేపర్ పైన నేను ఇక్కడ రోజ్ పెటల్స్ని అలానే బాదం స్లైసెస్ని కూడా ఇలా సన్నగా కట్ చేసేసుకొని వేసుకున్నా. ఇలా కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు మనం రెడీ చేసిన మిశ్రమాన్ని అంతటిని ఈ బాక్స్ ఇక్కడ నేను చూపించే విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు మందం వచ్చేంత వరకు ఇలా మనం రెడీ చేసుకున్న పన్నీర్ మిశ్రమాన్ని అంతటిని స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ ఇలా హాఫ్ ఇంచు మందంతో ముప్పావు వంతు దాకా ఈ స్వీట్ని స్ప్రెడ్ చేశానండి. ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని దీన్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసామంటే మనకి పన్నీర్ బర్ఫీ అనేది రెడీ అయిపోయింది. స్వీట్ కూడా చాలా చక్కగా వచ్చిందండి. ఒక ప్లేట్ తీసుకొని ఇప్పుడు బాక్స్లోంచి మనం రెడీ చేసి పెట్టుకున్న పన్నీర్ బర్ఫీని తీసేసుకోవాలి. ఇప్పుడు పన్నీర్ బర్ఫీని ఇలా రివర్స్గా ప్లేట్లోకి తిప్పేసేసామంటే పైన బటర్ పేపర్ అనేది ఈజీగా వచ్చేసేస్తుంది. ఇలా బటర్ పేపర్ తీసేసామంటే అంతేనండి, పన్నీర్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదండి. మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్తో ఇలా డెకరేట్ చేసేసుకోవచ్చండి. ఇప్పుడు మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇలా స్క్వేర్ సైజ్ ముక్కలుగా కట్ చేస్తున్నానండి. మీకు కావాలంటే ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవచ్చు. ఇలా పన్నీర్ బర్ఫీ అంతా ముక్కలుగా కట్ చేసేసుకొని తీసేసుకోవటమే. అంతేనండి, పన్నీర్ బర్ఫీ రెడీ అయిపోయింది. చూడటానికి చాలా బాగుంది కదండి. చూడండి, ఇట్లా హాఫ్ ఇంచ్ మందంతో మనం ఇంట్లోనే పన్నీర్తో టేస్టీగా చాలా అంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉందండి. మరి మీరు కూడా ఈ దీపావళి పండగకి ఇంట్లోనే చాలా ఈజీగా పన్నీర్తో ఎంతో టేస్టీగా ఉండి ఈ పన్నీర్ బర్ఫీని తప్పకుండా ట్రై చేయండి.
నెక్స్ట్ మనం చాక్లెట్ బర్ఫీని ఎలా చేయాలో చూద్దాము.
ఈ చాక్లెట్ బర్ఫీ కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్లో 2 కప్పుల మిల్క్ పౌడర్ వేసుకోవాలి. ఈ మిల్క్ పౌడరు ఒక్కొక్క కప్పు వెయిట్లో వచ్చేసరికి 200 గ్రామ్స్ దాకా ఉంటుంది. ఇలా మొత్తం 400 గ్రామ్స్ మిల్క్ పౌడర్ని వేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఇలా నిదానంగా మిల్క్ పౌడర్ని కొద్దిగా లైట్గా వేడయ్యేంత వరకు వేయించుకుంటూ ఉండాలి.
ఒక నిమిషం పాటు ఇలా వేయించేసేసుకుంటే సరిపోతుందండి. చూడండి, మిల్క్ పౌడర్ అంతా బాగా వేగింది కదా. ఇలా వేయించుకొని మనం చేత్తో పట్టుకుంటే కొద్దిగా వేడైతే సరిపోతుంది. ఇలా వేయించేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ మిల్క్ పౌడర్ అంతటిని ఒక బౌల్లోకి వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు ఈ ప్యాన్లో ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి అంతా కరగనివ్వాలి. నెయ్యి విధంగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులో ముప్పావు కప్పు చిక్కటి పాలను పోసుకోవాలి. పాలు పోసేసుకొని ఒకసారి అంతా పాలను కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టిన మిల్క్ పౌడర్ని మొత్తం వేసేసుకోవాలి. మిల్క్ పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లోనే ఉంచేసేసుకొని ఎక్కడా కూడా ఉండలు లేకుండా మిల్క్ పౌడర్ అంతా ఈ పాలలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి చేసుకోకూడదండి, అంతా మాడిపోయి అడుగంటిపోతుంది. ఈ విధంగా మిల్క్ పౌడర్ అంతా పాలల్లో కలిసిపోయి ఇది కొంచెం పలచగా అయింది కదా, ఇది దగ్గరగా అయ్యి ప్యాన్కి అంటుకోకుండా ఇలా దగ్గరగా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మరొక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే ఇందులోనే పావు కప్పు కోకోనట్ పౌడర్ వేసుకోవాలండి. ఇది కొబ్బరి పౌడరు, ఆన్లైన్లో కానీ షాపుల్లో కానీ ఎక్కడైనా దొరుకుతుందండి. ఇలా కొబ్బరి పౌడర్ కూడా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ కొబ్బరి పౌడరు, నెయ్యి, ఈ మిల్క్ పౌడర్, ఈ మిశ్రమం అంతా బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. ప్యాన్కి అంటుకోకుండా ఈ విధంగా అంతా కలిపేసేసుకున్నాక ఇలా ముద్దగా అయిన తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని రెండు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. ఇలా రెండు సగాలుగా డివైడ్ చేసేసుకొని ఒక పార్ట్ని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇలా ఒక సగం వేరొక బౌల్లోకి తీసేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిగతా సగంని మంటని లో ఫ్లేమ్లో ఉంచేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక స్పూను కోకో పౌడర్ వేసుకోవాలండి. ఇలా కోకో పౌడర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల చిక్కటి పాలని పోసుకోవాలి. పాలు పోసేసుకొని ఇప్పుడు ఈ పౌడర్ అంతా ఒకసారి ఇలా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో మనం 2 స్పూన్ల పంచదార పౌడర్ వేసుకోవాలి. 2 స్పూన్లు ముందే ఇలా మిక్సీ జార్లో వేసేసుకొని గ్రైండ్ చేసేసుకున్నామంటే ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు 2 స్పూన్ల పంచదార పౌడర్ వేసుకొని ఈ పౌడర్ అంతా కూడా ఈ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలాగా బాగా కలిపేసేసుకోవాలి. మీకు కొంచెం గట్టిగా అనిపించిందంటే మరొక 2 స్పూన్లు పాలనైనా పోసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా సరిపోయిందండి. ఇదంతా బాగా మిక్స్ అయ్యి ప్యాన్కి అనుకోకుండా ఇలా ముద్దగా అయింది కదా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే తీసి పెట్టుకున్న సగం మిశ్రమం కూడా బాగా చల్లారిపోయిందండి. ఇలా చల్లారిపోయిన తర్వాత ఇది కొంచెం దగ్గరగా అయ్యి గట్టిగా కూడా అయింది. ఒకసారి స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి, ఎక్కడా ఉండలు లేకుండా ఈ విధంగా కలిపేసేసుకొని ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల పంచదార పౌడర్, షుగర్ పౌడర్ వేసుకోవాలండి. షుగర్ పౌడర్ కూడా వేసేసుకొని ఇప్పుడు ఈ షుగర్ పౌడర్ అంతా ఈ మిల్క్ పౌడర్ మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని స్పూన్తో కలుపుకునే కన్నా ఇలా చేత్తో కలుపుకుంటే పంచదార పౌడర్ అనేది బాగా మిక్స్ అవుతుంది. ఇలా బాగా మిక్స్ చేసేసుకుంటే కొంచెం ఈ స్వీట్ అనేది సాఫ్ట్గా అయిందండి. ఇలా సైడ్స్ అంతా తీసేసుకొని దగ్గరగా అయిన తర్వాత దీన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకోవాలి.
ఇప్పుడు ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకొని అందులోకి బటర్ పేపర్ వేసుకోవాలండి. ఏ షేప్లోనైనా కట్ చేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ వేసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న మిల్క్ పౌడర్ మిశ్రమం అంతా అందులో వేసేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ వేసుకుంటే ప్లేట్కి అంటుకోకుండా ఉంటుందండి. ఈ మిశ్రమం అంతా మనకు కావాల్సిన షేప్లో ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేనైతే స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి మొత్తం. ఇలా స్క్వేర్ షేప్లో హాఫ్ ఇంచు మందంగా ఇలా స్ప్రెడ్ చేసేసుకోవాలండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక ఇప్పుడు పైన మళ్ళీ మిగతా సగం చాక్లెట్ మిశ్రమాన్ని కూడా ఈ పైన ఇలా వేసేసుకోవాలి. ఈ చాక్లెట్ మిశ్రమం అంతా పైనంతా వేసేసుకొని దీన్ని కూడా స్క్వేర్ షేప్లో మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. వైట్ పార్ట్ హాఫ్ ఇంచు, అలానే చాక్లెట్ పార్ట్ వచ్చి హాఫ్ ఇంచు, మొత్తం 1 ఇంచు వచ్చే విధంగా ఇలా స్క్వేర్ షేప్లో ఈ స్వీట్ అంతా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా స్క్వేర్ షేప్లో స్ప్రెడ్ చేసేసుకొని ఇప్పుడు ఈ స్వీట్ని అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోవాలి. అరగంట తర్వాత ఫ్రిడ్జ్ నుంచి తీసేసామంటే మనకి చాక్లెట్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ఈ చాక్లెట్ బర్ఫీని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని తీసుకోవాలి. నేనైతే ఇక్కడ స్క్వేర్ షేప్లో కట్ చేసుకుంటున్నానండి. ఇలా మనకు నచ్చిన షేప్లో కట్ చేసేసుకున్నాక ఇప్పుడు పైన డెకరేషన్ కోసం సిల్వర్ లీఫ్తో కానీ లేకపోతే డ్రై ఫ్రూట్స్ నట్స్తో కానీ ఇలా డెకరేట్ చేసుకోవాలి. నేనైతే పైన గార్నిష్కి జీడిపప్పుతో గార్నిష్ చేశానండి. అంతేనండి, ఇలా డెకరేట్ చేసేసుకుంటే చాక్లెట్ బర్ఫీ అనేది రెడీ అయిపోతుంది. పదే 10 నిమిషాలు చాలా త్వరగా చేసేసుకోవచ్చు. అంతేనండి, పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ ఇష్టమైన చాక్లెట్ బర్ఫీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ దీపావళి పండగకి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ రూపంలో తెలియచేయటం మర్చిపోకండి.
చూశారు కదా దీపావళి పండుగ స్పెషల్ 2 రకాల స్వీట్లని. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.